తెలుగు రాష్ట్రాలలో వార్తగా నిలిచిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం మరో కొత్త చర్చకు దారితీస్తోంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో మరణించినట్టు ప్రాథమికంగా నిర్ధారణ అయినప్పటికీ అది ప్రమాదం కాదు, హత్య అంటూ కొందరు క్రైస్తవ పాస్టర్లు, నాయకులు ఈ ఘటనని రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నించారు. చివరికి ఈ వ్యవహారం తేల్చేందుకు ప్రభుత్వం ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసింది. అయితే పాస్టర్ ప్రవీణ్ మరణం అడ్డుపెట్టుకుని కొందరు క్రైస్తవ నాయకులు చావు రాజకీయాలకి తెరలేపారు. వాళ్ల వ్యాఖ్యలు, డిమాండ్లు జాగ్రత్తగా గమనిస్తే ఈ ఘటనకు ఎలాంటి సంబంధం లేని మెజారిటీ మతానికి చెందిన వ్యక్తులను, సంస్థలను ఇందులో ఇరికించడానికి కుట్ర పన్నుతున్నారా అనే అనుమానం కలుగుతోంది. ఓసారి ఈ వీడియోలో ఈ క్రిస్టియన్ నాయకుడి మాటలు జాగ్రత్తగా వినండి.
బైబిల్ ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాము. నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్నా, మేము చర్చిల్లో ఉన్నా ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉంది. రెండవది ఏంటంటే, మేము క్రైస్తవులంగా ఉన్నా, మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉంది. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుతున్నాం. మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబండి. మనకి దేవుడు ఉన్నాడు. మేము దేవుని చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం. దయచేసి ఈ విషయాన్ని మీ ద్వారా, ప్రవీణ్ పగడాల గారి హత్య ఒక సంతకం, రాబోయే రోజుల్లో క్రైస్తవులకి ముస్లింలకి ఇది ఒక మరణ శాసనంగా మారబోతుంది అనేది ఓపెన్ గా చెప్తున్నారు. నెక్స్ట్ అజయ్ ని చంపుతామంటున్నారు. బీజేపీ నేతలు వాళ్ళ పర్సనల్ పేజెస్, అఫీషియల్ పేజెస్ లో అనౌన్స్ చేస్తున్నారు, నెక్స్ట్ వచ్చేది అజయ్ గారే అని చెప్పి నా గురించి మాట్లాడుతున్నారు. చావడానికి మీరు భయపడం, నేను భయపడను, దేవుని దగ్గరికి వెళ్ళిపోతామని. కానీ మిగతా వాళ్ళు నాయకత్వం లేకపోతే బలహీనలు అయిపోతారు. ఈ విషయంలో ఎప్పుడు మీ దృష్టికి ఏమొచ్చినా మీ నమ్మకాలు మీవి, మా నమ్మకాలు మావి, కానీ కష్టం అంటే మాత్రం ఇద్దరం కలుద్దాం బాయ్. ఈ విషయాన్ని మాత్రం మనసులో ఉంచుకోండి. ఇది ముస్లిం సమాజానికి నేను క్రైస్తవ సహోదరుడిగా నేను ఇస్తున్నటువంటి రిప్రజెంటేషన్ గా దయచేసి మీరు భావించాలి.
పాస్టర్ ప్రవీణ్ చనిపోగానే అది ప్రమాదం కాదు, హత్య అనే వాదన వినిపించగానే మొట్టమొదటగా నెల్లూరుకు చెందిన ఓ ముస్లిం నాయకుడు సయ్యద్ షమీ హుస్సేనీపై అందరి చూపు పడింది. అందుకు కారణం పాస్టర్ ప్రవీణ్ పగడాల గతంలో మహమ్మద్ ప్రవక్త మీద దారుణమైన వ్యాఖ్యలు చేయడం. అందుకు ఆగ్రహించిన సయ్యద్ షమీ హుస్సేని పాస్టర్ ప్రవీణ్ నాలుక తెగ్గోస్తా అని బహిరంగంగా హెచ్చరించటం.
ప్రవీణ్ నా కొడక, రెండు గుడ్లు పీకేసి నా కొడక నీ నాలుకని కత్తిరించేసి శిలువ మీద కొట్టి ఊరంతా ఊరేగిస్తాం. ముందు నీ క్రిస్టియానిటీలో మంచి ఉంది, చెడే ఉంది, అది కడుక్కోరా. నేను క్రైస్తవ సోదరులకు చెప్తున్నా, సోదరులారా, క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా నేనేం మాట్లాడటం లేదు. కానీ ఈ ప్రవీణ్ అనే ఆల్బమ్ మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి, మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవులే బాధ్యులు అవుతారు.
దీనితో వణికిపోయిన Pastor బహిరంగ క్షమాపణ చెప్పడం, ఇవన్నీ గమనిస్తే సహజంగానే సయ్యద్ షమీ హుస్సేనీ మీద అందరి దృష్టి మళ్ళుతుంది. కానీ అజయ్ బాబు అనే ఈ Pastor మాట్లాడేదేమిటి? చర్చిల్లో ఉన్న వాళ్ళకి మసీదుల్లో ఉన్న వాళ్ళకి శత్రువు ఒక్కరేనట. క్రైస్తవులకు ముస్లింలకు తండ్రి అబ్రహామేనట. Pastor అజయ్ బాబు ఎవరిని ఉద్దేశిస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో చిన్నపిల్లాడికి కూడా ఇట్టే అర్థమైపోతుంది. అయితే ఇతడు చెప్తున్న క్రిస్టియన్ ముస్లింల సఖ్యత అనేది మాత్రం పచ్చి అబద్ధం. ఇదో పెద్ద అంతర్జాతీయ సమస్య. ఎన్నో దేశాల్లోని ముస్లిములు క్రైస్తవులు కేవలం విశ్వాసం సాకుతో చంపుకుంటున్న ఘటనలు అనేకం ఉన్నాయి. జెరూసలేం నుండి జంగారెడ్డిగూడెం దాకా ఇదే పరిస్థితి. మొన్నటికి మొన్న శ్రీలంకలో ఆదివారం నాడు ప్రార్థనలు చేసుకుంటుండగా మహమ్మద్ నౌఫర్ అనే ఇస్లామిక్ తీవ్రవాది బాంబు పేలుళ్లకు పాల్పడ్డాడు. ఈ ఘటనలో 219 మంది క్రిస్టియన్లు చనిపోయారు. ఎక్కడి దాకా ఎందుకు, మన తెలుగు రాష్ట్రాల్లోనే చూద్దాం. 2000 సంవత్సరం మే 21న మచిలీపట్నంలోని Church మీద, మే 28న మెదక్, వికారాబాద్ ప్రాంతాల్లోని చర్చిల మీద బాంబు దాడులు జరిగాయి. అదే ఏడాది జూన్ 8న ఒంగోలులోని బాప్టిస్ట్ Church మీద, తాడేపల్లిగూడెంలో క్యాథలిక్ Church మీద బాంబు దాడులు జరిగాయి. ఈ బాంబు దాడులు జరగగానే కొందరు పనిగట్టుకుని ఆర్ఎస్ఎస్ మొదలైన హిందూ సంస్థలపై ఆరోపణలు చేశారు. అయితే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏమిటంటే ఆ దాడులకు పాల్పడింది దీన్దార్ అంజుమన్ అనే నిషేధిత ఉగ్రవాద సంస్థ. పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధాలు కలిగిన 11 మంది సభ్యులు తెలుగు రాష్ట్రాలకు చెందినవారే అని స్వయంగా నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని మీడియాకు తెలియజేశారు. ఇది క్రిస్టియన్ ముస్లిం సహోదరత్వం.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.